మహిళల కోసం సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పుడు మీకు అందిస్తోంది గృహ రుణం. అతి తక్కువ వడ్డీ రేట్లకే ప్రత్యేక సెంట్ గృహలక్ష్మి. పూర్తి వివరాలకు వెంటనే సంప్రదించండి one eight double zero three zero three zero.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ మాసం Simha Rasi వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. కొన్ని మిశ్రమమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్న యోగదాయకమైనటువంటి పరిస్థితులే కనపడుతూ ఉన్నాయి. సమాజంలో ఎప్పుడైతే మన ఖ్యాతి పెరుగుతుందో, ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళడం మనం ప్రారంభం చేస్తామో అప్పుడే నరఘోష, నరదిష్టి, నరపీడలు ఎక్కువ అవుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. నరదిష్టికి నల్లరాళ్ళు కూడా బద్దలవుతూ ఉంటాయి అన్నట్టుగానే ప్రస్తుత పరిస్థితులు కూడా సూచిస్తూ ఉన్నాయి. జీవితంలో ఏ ఒక్క వ్యక్తితో కూడా వివాదం పెట్టుకోవాలన్నటువంటి మనస్తత్వం లేనటువంటి మీకు అనవసరమైనటువంటి అపోహలు, అపార్థాలు, అపనిందలు, మానసికమైనటువంటి సంఘర్షణలు అధికమైపోతూ ఉంటాయి. దీనికి కారణాలు అర్థమవ్వవు. కొన్ని విషయాల్లో మీ ప్రమేయం లేకపోయినప్పటికీ కూడా చట్టపరమైన, న్యాయపరమైనటువంటి వ్యవస్థల వరకు కూడా వెళ్ళి రావాల్సినటువంటి పరిస్థితులు గోచరిస్తాయి. సమాజంలో పది మందికి మంచి చేద్దాం, ఎవరికో ఉపయోగపడదాం అనుకున్నటువంటి ఆలోచనతో ఉన్నటువంటి మీకు అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో అందరికీ మంచి చేసి మీరు సమస్యలు కొని తెచ్చుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని అర్థం చేసుకోలేరు, అపనిందల పాలు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. జీవితంలో ఎంత చేసినా కొంతమంది వ్యక్తుల యొక్క ప్రేమని, అభిమానాన్ని పొందలేమన్నటువంటి విషయాన్ని మీరు గ్రహించేస్తూ ఉంటారు. దైనందిన జీవితానికి సంబంధించి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీ సమస్యలన్నీ కూడా పరిష్కారమైపోయే గొప్ప మాసంగా ఈ అక్టోబర్ మాసాన్ని మనం నిర్వచించవచ్చు. సమస్యలన్నీ ఒక్కసారిగా వచ్చినట్టుగా అనిపిస్తాయి, కానీ ప్రతి సమస్యకు కూడా వేగవంతంగా పరిష్కార మార్గం దొరికేటువంటి అవకాశం ఉంటుంది. ఇది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేస్తుంది, సంతోషానికి గురి చేస్తుంది, సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. దైనందిన జీవితానికి సంబంధించి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసుకోవటంతో పాటు సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జీవితాన్ని నిర్మించుకుంటారు. కొత్త ఉద్యోగం, కొత్త వ్యాపారం, మీరు చేసే కొత్త ప్రయత్నాలు సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల మానసికంగా బాగా సంతోషిస్తారు. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాల నుండి బయటపడగలిగినటువంటి పరిస్థితులు కూడా తప్పకుండా గోచరిస్తూ ఉన్నాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంది. అంతా బాగుంది అనుకున్నటువంటి సందర్భంలో, మనమే ఇప్పుడిప్పుడు కష్టాల నుండి బయటపడుతున్నటువంటి సందర్భంలో మన సన్నిహితులు అనుకున్న వాళ్ళు, మన వాళ్ళు అనుకున్నటువంటి వ్యక్తులు కొంతమంది మీ దాకా వచ్చి సహాయాన్ని అర్థిస్తారు. ఆ సందర్భంలో సహాయం చేయకపోతే వాళ్ళ అపోహలు, అపార్థాలని బయట జనాలకి వ్యాపింపజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనివల్ల కూడా బాధపడేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. దైనందిన జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. కొత్త ప్రాజెక్టులని, కొత్త ఉద్యోగాలని, కొత్త వ్యాపారాన్ని చేపట్టడానికి ఇది సానుకూలవంతమైనటువంటి సమయంగా మనం భావన చేయవచ్చును. పాత రుణాలు తీర్చివేయగలుగుతారు. నమ్మకాన్ని, విశ్వాసాన్ని జనాల్లో పొందగలుగుతారు. జీవితంలో గడ్డు పరిస్థితులు వచ్చినప్పుడు, సమస్యల వలయంలో చిక్కుకున్నప్పుడు వాటిని ఎలా అధిగమించవచ్చో మీ పోరాట పటిమే చెబుతుంది. ఏ ఒక్క వ్యక్తి మీద ఆధారపడకుండా మీకున్న తెలివితేటల చేత, మీకున్న కార్యదక్షత చేత మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగకాలం, పోటీ పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి సానుకూలవంతంగా ఉంది. అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు కలిగేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. దైనందిన జీవితంలో రాజకీయపరమైన రంగాలు, ప్రజా సంబంధమైనటువంటి విధి విధానాలు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులు ఏర్పడబోతూ ఉన్నాయి. నరఘోష, నరదిష్టి, నరపీడ సంబంధమైనటువంటి విషయాలు తప్ప మీ దైనందిన జీవితంలో ఇబ్బంది కలిగించేటువంటి దశలేవి లేవు. సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు పొందడానికి కాను మహాకాలభైరవ రక్షని మెడలో ధరింపజేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. పరమ ప్రశస్తవంతమైనటువంటి ఈ ఆశ్వీజ మాసంలో విజయదశమి పర్వదినం నాడు శమీ వృక్షం, జమ్మి చెట్టు అమ్మవారి యొక్క విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో పూజాది క్రతువుల్లో ప్రత్యేకమైనటువంటి పాత్ర వహిస్తుంది. కాబట్టి శమీ పూజ చేయటం వల్ల జాతకంలోని సమస్త దుర్యోగాలు తొలగిపోతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల యోగదాయకమైన ఫలితం వచ్చేటువంటి అవకాశం చక్కగా కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికి గాను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.